హాయ్ అండి, చికెన్ కర్రీ నా స్టైల్లో ఎలా చేస్తానో చూడండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, కొంచెం నూనె వేసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ కోసం పక్కన పెట్టి, ఇప్పుడు ఒక కడాయిలో చికెన్ అంతా వేసుకొని మూత పెట్టి నీళ్లు దగ్గర పడే వరకు చికెన్ ఉడికించుకొని, ఇప్పుడు మరో ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకొని పేస్ట్ని ఆయిల్లో వేసి దోరగా ఫ్రై చేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయ పేస్ట్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేపుకున్న తర్వాత ఒక టమాటా వేసి బాగా ఫ్రై చేసుకొని, ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి, కొంచెం గరం మసాలా వేసి వేపుకొని తర్వాత ఉడికించిన చికెన్ని కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకొని తర్వాత నీళ్ళు వేడి చేసి చికెన్లో పోసుకొని చికెన్ మొత్తం బాగా దగ్గర పడే వరకు ఉడికించుకొని, ఇప్పుడు ఇందులో కొంచెం చికెన్ మసాలా, కొంచెం కసూరి మెత్తి వేసుకుంటే చికెన్. హాయ్ అండి, చికెన్ కర్రీ నా స్టైల్లో ఎలా